హాయ్ అండి, నమస్తే. నేను మీకు మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసరికి పత్తిలో ముప్పై నుంచి నలభై ఐదు రోజుల వరకు మనం చేయవలసిన స్ప్రేయింగ్లు ఏంటి, మనం గడ్డి జాతుల్ని కంట్రోల్ చేయడానికి, చంపడానికి ఏం స్ప్రే చేయాలి తక్కువ ధరలో అనేది ఈ వీడియో ద్వారా మీకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి మన వీడియోస్ ఎప్పుడైతే కాటన్లో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thanks అండి. చాలామంది రైతులు అన్న వీడియో చేయన్నా వీడియో చేయన్నా అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసంతో పాటు మీకోసం కూడా ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో గత సంవత్సరం ఇదే సమయంలో నేను వీడియో చేసినప్పుడు అందరికంటే హైయెస్ట్ వ్యూస్ దాదాపు ఎనభై వేల వరకు ఈ వీడియో రీచ్ అయిన పరిస్థితి అయితే ఉంది. సో అంతగా రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు అవసరమైన కంటెంట్ని అందించడంలో ఎలాంటి సందేహం లేకుండా మీ ముందుకు వీడియో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, ఎవరైతే పత్తి వేసుకున్నారో వాళ్ళందరికీ ఒక మంచి షెడ్యూల్. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎలాంటి పెస్టిసైడ్ని మనం స్ప్రే చేయాలనేది వీడియో ద్వారా మీకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మొదటిగా మనం పత్తిలో ఉన్న కలుపుని నివారించడానికి వర్షాలు పడిన తర్వాత అధికంగా మనకి కలుపు అనేది చాలా వరకు పెద్ద సమస్యగా అయింది. సో ఈ కలుపుని గతంలో మనం కూలీలతో తెప్పించినప్పటికీ కూడా ఇప్పుడు అంత ఇన్వెస్ట్మెంట్ చేయలేక తప్పని పరిస్థితుల్లో చాలామంది రైతులు గడ్డి మందులకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో అది వెళ్ళడం నాకు ఇంట్రెస్ట్ లేదు, చూ చెప్పడం కూడా ఇంట్రెస్ట్ లేదు. కానీ అందరూ వాళ్ళకున్న పరిస్థితులకి అనుగుణంగా ఖచ్చితంగా కూడా స్ప్రే చేస్తామన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో తప్పక నేనైతే కనుక దీన్ని అయితే ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఆకు జాతి కానీ గడ్డి జాతులు కానీ తుంగ కానీ మీకు కంట్రోల్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక పత్తికి డ్యామేజ్ అవ్వకుండా మీరు కంట్రోల్ అవ్వాలి, ఉన్న దాంట్లో బెటర్ అనుకుంటే కనుక మీరు వెళ్ళాల్సిన కాంబినేషన్ వచ్చేసరికి Hitweed and Agil. So Hitweed Agil, so ఈ రెండు కాంబినేషన్స్లో మీకు చాలా బెటర్ రిజల్ట్ అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను అదామా కంపెనీది ఎజిల్, ఇది ఎకరానికి వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు విడిగో అని, సో హిట్వీడ్ అయితేనేమో గోద్రేజ్ వాళ్ళది, సో ఇదేమో అదామా వాళ్ళదేమో వీడిగో అని ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు దానికంటే కూడా ప్రైస్ అనేది మీకు తక్కువ ధరలో రైతుకు అందుబాటు ధరలో ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ఈ వీడిగో అనేది తీసుకోవడం వల్ల ఈ రెండు మిక్స్ చేసి, అంటే ఎజిల్ రెండు వందల యాభై ఎంఎల్, వీడిగో అనేది రెండు వందల యాభై ఎంఎల్ కనుక మీరు కలిపి స్ప్రే చేసుకుంటే గడ్డి జాతులు పోతాయి, దాంతోపాటు ఆకు జాతి కలుపుగా నివారించుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది, దాంతోపాటు తుంగ లాంటిది కూడా మీకు కంట్రోల్ అవ్వడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే మీరు స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సరిపోని పదును ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నప్పుడు ఇంకా కూడా బెటర్ రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు సాధ్యమైనంత వరకు కూడా పత్తి చెట్ల మీద పడకుండా మీరు స్ప్రే చేసుకోగలిగితే పత్తి చెట్లు అనేది మీకు ఎరుపుదనం రాకుండా మంచి క్వాలిటీగా మెయింటైన్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీరు తక్కువ మోతాదులో, అంటే మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి స్ప్రే చేసుకునేటప్పుడు ఛార్జింగ్ పంప్తో కొంచెం మరీ దాన్ని తడపకుండా చెట్టుని మీరు పక్క నుంచి కొంచెం గ్యాప్తో కనుక మీరు మెయింటైన్ చేసుకోగలిగితే కనుక బెటర్ రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంటే పత్తిని కూడా దెబ్బతినకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో వీడిగో అనేది రెండు వందల యాభై ఎంఎల్ వచ్చేసరికి మీకు అది ఒక లీటర్ వచ్చేసరికి మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా ఉండడం అయితే జరిగింది. ఎజిల్ వచ్చేసరికి పదహారు వందల యాభై నుంచి దాదాపు రెండు వేల రూపాయల వరకు కూడా ఉండడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లో కనుక ఒక ఎకరానికి పన్నెండు వందల రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అదే గోద్రేజ్ వాళ్ళదైతే కనుక నాలుగు వేల చిల్లర ఉండడం వల్ల మీకు ఖర్చు పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో అదామా కంపెనీది మీకు వీడిగో ఎజిల్లు రెండు కూడా ఈ మంచి కాంబినేషన్లో బెటర్ రిజల్ట్ ఇవ్వడం అయితే కనుక ఈ గడ్డి జాతులకైతే కనుక చాలా బాగా వర్క్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి నేనైతే కనుక తక్కువ ధరలో రైతుకు అందుబాటు ధరలో ఉండాలి అనుకున్నప్పుడు నేను ఆలోచన చేసి మీకు ఆ రెండిటి కాంబినేషన్ అయితే కనుక మీకైతే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా కొన్ని కాంబినేషన్స్ ఇంకా తక్కువగా ధరలో ఉన్నాయి, కానీ మీకు అది ఎంత పర్సెంటేజ్ అనేది మీకు రిజల్ట్ ఉంటుంది అనేది మీకు దాని మీద ఐడియా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా మీకు తెలిసిన కాంబినేషన్ కూడా వెళ్ళొచ్చు. సో ఇజిల్ వీడిగో అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు బెటర్ రిజల్ట్ ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. రైతుకి కూడా పన్నెండు వందల రూపాయలు అంటే ఖచ్చితంగా కూడా రెండింటి కాంబినేషన్లో మీకు అందుబాటు ధరలో ఉంది అని భావించాలి. సో ఇదండి. సో గడ్డి మందులు కొట్టినప్పుడు ఖచ్చితంగా కూడా చెట్ల మీద పడకుండా మీరు ఎంతో కొంత జాగ్రత్త తీసుకోండి. ఒకవేళ పడినా కానీ ఏమీ కాదు, కానీ ఎదుగుదల అనేది ఖచ్చితంగా కూడా పదిహేను ఇరవై రోజుల వరకు కుదుట పడుతుంది అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ గడ్డి మందులు స్ప్రే చేశారు అనుకున్నప్పుడు పది పదిహేను రోజుల వరకు కూడా ఎలాంటి ఆహారాన్ని మన భూమి నుంచి కనుక తీసుకోకుండా మనకి నిలబడిపోయి మొక్క అలానే ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో మొక్కని రీజనరేట్ చేయాలి అంటే మళ్ళీ కూడా రీబూస్టప్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడ స్ప్రే చేయాల్సింది ఏంటి అంటే ఎవరైనా కానీ గడ్డి మందు స్ప్రే చేశారంటే వన్ వీక్ తర్వాత, వారం తర్వాత మీరు కనుక ఖచ్చితంగా కూడా మీరు స్ప్రే చేయాల్సిన మందు ఏంటి అంటే ఎం ఫార్టీ ఫైవ్ అనేది ఒక ఎకరానికి మూడు వందల గ్రాములు, దాంతోపాటు బయోవిటా అనేది ఒక ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ కనుక ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే కనుక మొక్క అనేది బూస్టప్ అవుతుంది, కొంచెం రికవరీ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఈ ఎం ఫార్టీ ఫైవ్ ఎప్పుడైతే స్ప్రే చేసామో మనం ఆకు ద్వారా నుంచి మళ్ళీ నెక్స్ట్ స్ప్రేకి మనం ఎప్పుడైతే స్ప్రే చేస్తామో ఇమ్మీడియట్గా అబ్జర్వ్ చేసుకునే క్యాపబిలిటీ అనేది మొక్క అనేది పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గడ్డి మందులు స్ప్రే చేసిన ప్రతి రైతు కూడా ఖచ్చితంగా M forty five and Biovita spray చేయడం వల్ల మొక్క అనేది రీస్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆహారాన్ని తీసుకోకుండా మొక్క నిలబడిపోయిందో, ఎప్పుడైతే ఎర్ర ఎరుపుదనానికి వచ్చి వర్షం పడినప్పుడు ఎరుపుదనంగా ఎలాగొచ్చి నిలబడిపోతుందో, సో అలాంటి సమస్యని ఏర్పరచకుండా మొక్క మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి ఖచ్చితంగా కూడా ఈ ఎం ఫార్టీ ఫైవ్ బయోవిటా అనేది చాలా చక్కగా మనకైతే కనుక వర్క్ చేయడం అయితే జరుగుతుంది. తక్కువ ధరలోనే, అంటే బయోవిటా వచ్చేసరికి ఏడు వందల రూపాయలు ఒక లీటర్ అంటే మూడు ఎకరాలకు వస్తుంది.
ఎం ఫార్టీ ఫైవ్ కూడా మీకు అంతే కనుక కేజీ కూడా మీకు ఒక ఎకరానికి మూడు ఎకరాలకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒక కేజీ ఎం ఫార్టీ ఫైవ్ మూడు ఎకరాలకి, ఒక బయోవిటా వచ్చేసరికి ఒక లీటర్ మూడు ఎకరాలకు రావడం వల్ల తక్కువ ప్రైస్లోనే మీకైతే కనుక ఒక స్ప్రేయింగ్ అయితే కనుక కంప్లీట్ అవుతుంది. సో ఈ సమయంలో మీరు ఎప్పుడైతే గడ్డి మందు స్ప్రే చేస్తారో ఆ సమయంలో మనకి గడ్డిగా నల్లిని దోమని కూడా మీ చేలో ఉండే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఈ గడ్డి మందు ఎప్పుడైతే కొడతారో అన్ని పరారు అవుతాయి. సో అందుట్లో ఎలాంటి సమస్య డౌట్ లేదు. ఎందుకంటే మనం ఒక స్ప్రే చేసినప్పుడు ఎలాంటి రిజల్ట్ ఉంటుందో, సో మీ చేలో దోమ కానీ నల్లి కానీ ఖచ్చితంగా కూడా మీ చేలో ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. ఎందుకంటే ఈ గడ్డి మందు అంత పవర్ఫుల్ కాబట్టి, దాంతోపాటు మన భూమిని కూడా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి రైతు కూడా సాధ్యమైనంత వరకు కూడా మొలిపించకుండా గడ్డిని మొలవకుండా మీరు కాపాడుకోగలిగితేనే మీకు భూమిని డ్యామేజ్ చేసుకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి వాటి వల్ల చాలా రైతులు కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మనం అవి గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత భూమిని సారం కోల్పోవడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ గడ్డి మందుల్ని దయచేసి కుదిరితే కనుక మీరు అవాయిడ్ చేయడానికి అయితే కనుక ప్రయత్నించండి. కానీ నా వంతు బాధ్యతగా సో తప్పని పరిస్థితుల్లో చాలా మంది ఉంటారు, పది పదివేల రూపాయలు ఒక ఎకరానికి పెట్టినా కానీ ఆ కలుపు అవని పరిస్థితి ఉంటుంది. సో అలాంటి రైతుకి ఖచ్చితంగా కూడా సూచించాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కానీ గడ్డి మందులకి మన కమల్ అనేవాడు ఖచ్చితంగా కూడా దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా కొంచెం జాగ్రత్తగా మీరు ఆ గడ్డి మందుల్ని స్కిప్ చేసే విధంగా మీరు కలుపు ఎప్పటికప్పుడు పాటలు చేసుకుంటా మీరు సాధ్యమైనంత వరకు అవసరం లేకపోతే కనుక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కలుపు ఉంటే ఈ గడ్డి మందుల్ని అవాయిడ్ చేయండి. దానివల్ల సారం కోల్పోయి భూమి నాలుగైదు సంవత్సరాల తర్వాత పంట దిగుబడుల విషయంలో చాలా తగ్గిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇక్కడ దోమని నల్లిని గడ్డి మందులు కొట్టిన వాళ్ళకి ఏ పరిస్థితిలో ఉండదు. దాంతోపాటు ఎం ఫార్టీ ఫైవ్ ఏదైతే మనకి బయోవిటా స్ప్రే చేశారో ఇక్కడ మొక్క రీస్టార్ట్ అవుతుంది. ఒకవేళ మీరు అలాంటివి స్ప్రే చేయలేదు అనుకుంటే, గడ్డి మందు స్ప్రే చేయలేదు, మేము ఫస్ట్ స్ప్రే చేయాలంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు మోనోక్రోటోఫాసు అండ్ దాంతోపాటు వచ్చేసరికి దాంట్లో కాంబినేషన్ వచ్చేసరికి కాన్ఫిడార్, ఈ రెండు సపరేట్గా కలుపుకోవాలి. మీరు కాన్ఫిడారు మోనోక్రోటోఫాస్ అనేది ఖచ్చితంగా కూడా సపరేట్గా కలుపుకోండి. ఒక ఎకరానికి మోనోక్రోటోఫాస్ వచ్చేసరికి మూడు వందల ఎంఎల్, కాన్ఫిడార్ వచ్చేసరికి రెండు వందల ఎంఎల్. సూపర్ కాన్ఫిడార్ కాదు, నార్మల్ కాన్ఫిడార్ వచ్చేసరికి ఒక ఎకరానికి చిన్న కంపెనీదైనా మీరు తీసుకోండి, ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ అనేది కాన్ఫిడార్ అయితే కనుక మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల పచ్చదోమ తెల్లదోమ మీకు పేనుబంక లాంటిది కూడా ఈ కాన్ఫిడార్ ద్వారా మీకు అయితే కనుక పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు దోమను కూడా కంట్రోల్ చేసే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తక్కువ స్ప్రే, తక్కువ ధరలో మొక్క అనేది క్వాలిటీ రావడానికి మళ్ళీ ఈ రెండు కూడా మంచి కాంబినేషన్. మీకు మోనో కానీ, మోనో వల్ల నలుపు వస్తుంది మొక్క, అబ్జర్వింగ్ క్యాపబిలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కాన్ఫిడార్ వల్ల కూడా మీకైతే కనుక మొక్క అనేది స్మూత్నెస్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. త్వరగా బూస్టప్ అవడానికి కూడా ఈ మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మోనోక్రోటోఫాస్ ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్, కాన్ఫిడార్ వచ్చేసరికి ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ స్ప్రే చేయడం వల్ల సో ఈ రెండు కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. తక్కువ ప్రైస్ మనం అనుకోవచ్చు, ఈ తక్కువ ప్రైస్లో ఏం పని చేస్తానని. ఖచ్చితంగా మీరు కొట్టిన దానికి కొట్టని మొక్కకి ఈ రెండింటి కాంబినేషన్ కొట్టిన దానికి కొట్టని దానికి చాలా డిఫరెన్స్ అయితే కనుక ప్రతి రైతు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ ముప్పై రోజులు దాటుతున్న పొలాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఆకు కిందకి వంగిపోతుంది, గతంలో ఎప్పుడూ లేదు. సో ఇప్పుడు మిరపలో కనిపిస్తుంది కొత్తగా నాటుకున్న ఇరవై ముప్పై రోజులకి. దాంతోపాటు మనకి పత్తిలో కూడా ఆకు కిందకి పోతుంది. మీరు అబ్జర్వ్ చేశారో చేయలేదో, ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చిన దృష్టిలోకి పడిన ప్రతిదీ కూడా నాకు ఆకు అనేది కిందకి వంగిపోవడం జరుగుతుంది. సో ఇలా ఎప్పుడైతే వంగిపోతుందో ఖచ్చితంగా కూడా ఇక్కడ మీకు నల్లి అనేది తీవ్రంగా మనకి ఉండడం జరిగింది. సో అందుకే మిరపలో కానీ పత్తిలో కానీ ఈ నల్లి జాతులు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీకు అలా ఆకులు వంగి కిందకి పోతున్నాయి అనుకుంటే కనుక ఫస్ట్ మీరు స్ప్రే చేయాల్సింది ఏంటి అంటే phosphate and black sulphur. Sulphur eighty percentage రూపంలో ఉన్నది బ్లాక్ సల్ఫర్ అనేది, దాంతోపాటు ఫాస్మేట్. సో ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే ఒక ఎకరానికి బ్లాక్ సల్ఫర్ అనేది మూడు వందల గ్రాములు, ఫాస్మేట్ వచ్చేసరికి మూడు వందల ఎంఎల్ కనుక మీరు తెలుసు తీసుకొని ఆకులు అడుగు భాగాన కూడా తడిచే విధంగా మీరు స్ప్రే చేయగలిగితే ఈ నల్లి అనేది ఎప్పుడైతే అడుగు భాగాన ఆక్రమించుకొని మనకి మొక్కలో నుంచి రసం పీల్చుకుంటా ఉంటుందో ఈ వీటిని ఇమ్మీడియట్గా చంపాలి అంటే ఖచ్చితంగా మనం స్ప్రే చేసిన మందు ఖచ్చితంగా అడుగు భాగాన తగిలి తగాల్సి తగలాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెండు పంపులు ఎక్స్ట్రా అయినా కానీ ఖచ్చితంగా ఆకు అడుగు భాగాన కూడా తడిచే విధంగా మీరు కనుక మీరు తైవాన్ స్ప్రేయింగ్ ద్వారా మీరు స్ప్రే చేసుకున్నట్టయితే త్వరగా ఈ నల్లి జాతులు అనేది చనిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ ఫాస్మేటు మూడు ఎకరాలకి లీటరు, బ్లాక్ సల్ఫర్ వచ్చేసరికి ఒక మూడు ఎకరాలకి ఒక కిలో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ. బ్లాక్ సల్ఫర్ వచ్చి నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు మూడు ఎకరాలకు వస్తుంది కేజీ. ఫాస్మేట్ వచ్చేసరికి లీటరు ఏడు వందల రూపాయలు లేదంటే ఎనిమిది వందల రూపాయలు. సో ఇది కూడా మీకు మూడు ఎకరాలకు వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో మీరు ఎంత ఏది కొట్టినా కానీ తప్పని రిజల్ట్లో ఖచ్చితంగా కూడా ఈ రెండు కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఎందుకన్నా ఈ రెండు కాంబినేషన్లో చెప్తున్నామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లి చాలా తీవ్రంగా ఉంది, అందుకు మాత్రమే. సో ఈ నల్లి లేదన్నా నాకు దోమే ఉంది అనుకుంటే దానికి వేరే స్ప్రే చేస్తా చెప్తా.
నల్లి ఉండే ఆకు కిందకి తిరుగుతుందంటే ఖచ్చితంగా ఇమీడియట్గా మీరు స్ప్రే చేసుకోవాల్సింది ఏంటి అంటే ఫాస్మేట్, బ్లాక్ సల్ఫరు. ఈ రెండు కూడా అద్భుతంగా మీకైతే కనుక రిజల్ట్ ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే నాకు అంత నల్లి లేదు, సో మంచి స్ప్రే చెప్పన్నా అంటే కనుక దోమకి కనుక మీరు ఖచ్చితంగా కూడా ఎంతో కొంత దోమ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా దోమకి ఒక ప్యాకెట్, ఒక పంపుకి ఇరవై లీటర్ల పంపుకి ఒక పెగాసస్ ప్యాకెట్ ఒకటి తీసుకుంటారు. దాంతోపాటు వచ్చేసరికి ఒక రీజెంట్ ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ లెక్క, అంటే మూడు ఎకరాలకి ఒక లీటర్ రీజెంటు. పెగాసస్ అయితే కనుక ఒక పంపుకి ఒక ప్యాకెట్ చొప్పున కనుక మీరు వేసుకొని మీరు స్ప్రే చేసుకుంటే దోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, ఏదన్నా త్రిప్స్ ఉంటే కనుక త్రిప్స్ కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో జంప్ సారీ రీజెంటు మూడు ఎకరాలకి లీటరు అంటే మూడు వందల ముప్పై ఎంఎల్ ఒక లీటర్ ఒక ఎకరానికి. దాంతోపాటు వచ్చేసరికి ఒక ఎకరానికి ఏదైతే మన పెగాసస్ ప్యాకెట్లు అనేది మీరు ఆరు పంపులు కొడితే ఆరు ప్యాకెట్లు, ఏడు పంపులు కొడితే ఏడు ప్యాకెట్లు, మీరు చిన్న ప్యాకెట్లు అయితే కనుక వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇదండి ఓవరాల్గా. సో వీటి వల్ల ఏంటంటే మీకు ఒక నలభై రోజుల వరకు కూడా మీరు పత్తిలో కనుక మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో దీని తర్వాత ఒక మంచి మందు అయితే కనుక మీకు పరిచయం చేయడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవడానికి కానీ మంచిగా క్వాలిటీగా మనకి చెట్టు పెరగడానికి నలభై ఐదు యాభై రోజుల మధ్యలో కనుక మీరు కొట్టడానికి చక్కటి మందు అయితే కనుక మీ ముందుకైతే పరిచయం చేయడానికి అయితే కనుక నేను మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి కంటెంట్తో మీకు వివరించాలి. సో ఉన్న పరిస్థితులకి అది అనుగుణంగా మీరు మందులు స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా కూడా మన వీడియోస్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయగలిగితేనే మాత్రమే నేను మీ ముందుకు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటూ, సో ఎవరు వీడియో చూసినా ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you, love you all.